హాయ్ అండి, ఈరోజు మేము వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నానండి. చాలా చక్కగా జరిగిందండి. తెల్లవారుజామున లేస్తాను, తెల్లవారుజామున లేసి వాకలు కటక అంతా క్లీన్ చేస్తాను. వాకలు క్లీన్ చేసి కళ్ళాపేసి ముగ్గు పెట్టేసి అప్పుడు ఇల్లు కూడా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసిన తర్వాత అప్పుడు వెళ్ళి స్నానం చేస్తానండి. పసుపు నీళ్ళు అది చల్లి స్నానం చేసి వచ్చిన తర్వాత చీర కట్టుకున్నాను, అందంగా పసుపు రాసుకొని బొట్టు పెట్టుకున్నాను, నీట్గా తయారయ్యానండి. అలా అయిన తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లేసానండి. పసుపు నీళ్ళు చల్లేసి అమ్మవారికి దగ్గర నేను ఇలా నీట్గా అలంకరించానండి. నేను రెడీమేడ్ కంటే మార్కెట్లో దొరికి ఏమీ కూడా పీటలు విగ్రహాలు కూడా ఏమీ కొనండి. కొనకుండా మా నాన్నగారు ఒకసారి తయారు చేయించారు చిన్న చెక్క పీట అన్నది. ఈ పీటకి ఏం చేశానంటే నేను బియ్యం పిండి ఆడించారండి మా హస్బెండ్. బియ్యం పిండి ఆడిస్తే నేను అందంగా పసుపు రాసి శుభ్రంగా ముందు కడిగేసానండి. ఆ పీటని కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండితో ముగ్గు అది పెట్టాను. పీటకు అందంగా కూడా అలంకరించాను. అలంకరించిన తర్వాత ఈ వరలక్ష్మీదేవి ఫోటో పెట్టానండి పూజ చేయడానికి. ఈ ఫోటో కూడా మా నాన్నగారు మా అమ్మగారే కొన్నారండి. ఇది అప్పట్లో ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు, 12 సంవత్సరాల కిందట ఇచ్చారండి నాకు ఈ ఫోటో. 12 సంవత్సరాలు అవుతుందండి ఫోటో మనకి ఇచ్చి మాకు. ఇదే ఫోటో పెట్టి నేను వరలక్ష్మీదేవి ఫోటో పెట్టి ఈ అమ్మవారికి నేను ఇలాగా పూజ చేయడం జరుగుతుందండి అప్పటి నుంచి కూడానండి. అప్పుడు నేను ఏం చేశాను, వంటలు అవి చేస్తానండి. ఇంకా స్నానం అది అయిపోయిన తర్వాత వంటలు చేస్తాను కదా, నైవేద్యాలు వండానండి. ఏంటంటే చప్పడిగారెలు అండి, మాకు ఆన చప్పడిగారెలు, పులిహోర, పరమాన్నం వండానండి. కొన్ని కొన్ని ఫ్రూట్స్ బయట నుంచి మేము ప్రతి సంవత్సరం ఏవైతే ఆనవాయి ప్రకారంగా పెట్టుకుంటా అవే పెట్టానండి. అన్ని రకాలు నేను పెట్టానండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మేము ఇవే పెట్టుకుంటాం కనుక నేను అవే ఫ్రూట్స్ అవి పెట్టడం జరిగిందండి. కలసం కూడానే నేను ఇత్తడి చెంబు మీద కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి కొంచెం ఏంటంటారు అమ్మవారికి ఇవన్నీ పెడతారు, పసుపు కుంకుమ గట్రా అన్నీ పెట్టేసి దండం పెట్టుకొని బ్లౌజ్ పీసెస్ గాజులు అవి వేసానండి. ఆ కలసానికి వేసి కొంచెం పూలు పెట్టి దండం పెట్టుకున్నానండి. కలసానికి కూడా దండం పెట్టుకుని సరే ఇలా చేసుకున్నానండి. నేనైతే మటుకు మా అమ్మాయిలు ఇద్దరు కూడా చీరలు కట్టుకున్నారు. మా అమ్మాయిలు మామూలుగా సరదాగా కట్టమంటే కట్టానండి. ఇంట్లో పని అంతా అయిపోయింది, పూజ కూడా అయిపోయిందండి. మా హస్బెండ్ నాకు ఏం చేశారంటే సాయంత్రం మా ఇంకా అసలు ఈ సంవత్సరం నేను రూపు కొంటామని అనుకోలేదండి. కొంచెం డబ్బులు ఇబ్బంది అయ్యి ఉండి రూపు కొనలేను అనుకున్నాను. కానీ పాపం డ్యూటీకి వెళ్ళి డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఆయన షాప్కి వెళ్ళి శుక్రవారం అయినా సరే పాపం వెళ్ళి రూపు కొని తీసుకొచ్చి అమ్మవారికి మెడలో వేయమన్నారు. మెడలో వేసామండి. మెడలో వేసింది అదిగోండి అప్పుడే వేసారండి. మెడలోని దారం కట్టి వేయడం జరిగింది. అదిగోండి చూసారా అమ్మవారు కూడా ఎంత అందంగా కలకలలాడుతూ ఉందో అవన్నీ పెట్టడం జరిగిందండి. శారీ కూడా అమ్మవారికి పెట్టేసాను. మా మూల ఎలా ఉందండి, మీరు పూజ విధానం ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ పూర్తిగా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు ఎవరో మర్చిపోవద్దు. నేను మట్టుకు ఎలా చేస్తానంటే పూజ అయితే మట్టుకి కొంచెం వినాయకుడి పసుపుతో చేసి కూడా నేను మన చెట్టు తోమలపాకులు కట్ట ఇవన్నీ కోసి నేను ఇలాగ పెట్టడం జరిగింది. ముందు ఎప్పుడు కూడా మనం ఏ పూజ చేసినా సరే నేనైతే మట్టుకి వినాయకుడిని కొంచెం పసుపుతో చేసి నేను వినాయకుడి పూజ చేసిన తర్వాత ఏ పూజ అయినా చేయడం నాకు అలవాటు అయిపోయిందండి. అయిపోయింది. నెక్స్ట్ రోజు భోజనాలు చేస్తాము. మధ్యాహ్నం సాయంత్రం చేసి గుడికి వెళ్దాము అన్నారండి. అప్పుడు గుడికి వెళ్దాం మళ్ళీ స్నానాలు చేస్తే మేము మళ్ళీ చక్కగా తయారైపోయాము గుళ్ళోకి వెళ్దామనేసి. సాయంత్రం చేసి ఈ రూపు తీసి మా హస్బెండ్ ఏం చేశారంటే నా మెడలో కట్టారండి.
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కడుతూ ఉంటారండి. మీకు ఒక విషయం చెప్తానండి. ఏంటంటే ఆ విషయం, పెళ్ళిలో అయితే మట్టుకి మా హస్బెండ్ చాలా పెళ్ళికి వెళ్తుంటారండి. సనమేళ వాయిస్తుంటారండి. మా హస్బెండ్ అయితే మట్టుకి ఎన్నో పెళ్ళికి వెళ్తారండి. అయినా సరే ఆయన ఏం చేశారంటే నా మెడలో మా పెళ్ళికి మట్టుకి 2 అంటే 2 ముళ్ళు వేశారు మెడలోని, మూడో మూడు వేయలేదండి. అప్పుడు మా అమ్మగారు అదేంటి బాబు ఇంకోటి వెయ్యమ్మా, మూడు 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 కదా వేస్తారంటే అలాగండి అని చెప్పేసి ఇంకో మూడు వేసారండి. మెడలో ప్రతి సంవత్సరం ఇలా కట్టడం అదే మాట్లాడుతూ ఉంటారు. నేను రెండే కదా వేసాను, మళ్ళీ మూడో మూడు వేసాను కదా అనేసి అంటూ ఉంటారండి. అదో సరదాగా అలా అంటూ ఉంటారు. అది ఎందుకంటే చెప్తున్నా, నాకు గుర్తొచ్చింది, చెప్పాలనిపించిందని నేను మీకు చెప్తున్నానండి. మీకు కూడా అలా ఎవరికైనా జరిగి ఉంటే నాకు కామెంట్ చేయండి, మర్చిపోద్దు కామెంట్ చేయడం. అలాగే మన ఉన్నంతలో నేను అలా చేసుకోవడం జరిగింది. మీకు ఇంకోసారి చెప్తున్నానండి, చెప్పిందే ఇంకోసారి చెప్పిందని ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే మనకి పురాతన నుంచి మన ఇంట్లో పెద్దోళ్ళు ఎలాగైతే చేసేవారో పూజ అదే విధానం కొనసాగాలండి. కొత్త కొత్తవి వచ్చాయని, కాయలు వచ్చాయని, ఇవి వచ్చాయని, ఫ్రూట్స్ అవి వచ్చాయనేసి ఏయో రెడీమేడ్ పీటలు వచ్చండి, అవన్నీ పెట్టేసి మనం ఎవరు కూడా అలా చేయకూడదు. ఇదే పద్ధతి ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. మా ఆడవాళ్ళు ఎవరైనా సరే అందంగా మొహానికి పసుపు రాసుకోవాలి, నీట్గా బొట్టు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకొని చీర కట్టుకోవాలండి. ఆ రోజు నైటీ ఉట్టప్పుడు అలాగే నైటీలు వేసుకొని తిరుగుతాం కదా మనం, ఆ రోజైనా సరే కనీసం నైటీ వేసుకోకుండా అందంగా చీర కట్టుకొని అమ్మవారిలాగైనా సరే ఆ పూజలప్పుడైనా సరే కొంచెం నీట్గా తయారై దండం పెట్టుకుంటే అమ్మవారికి మనకు కూడా బాగుంటుందండి. అదిగో మా రూపు చూసారా, మన ఉన్నంతలో చిన్న రూపు అలా తీసుకొచ్చారండి. నాకు అదే పెద్ద గొప్ప అండి. చాలా గొప్పగా ఫీల్ అయిపోయాను. ఆ రూపం చూసి నాకు చాలా ఆనందం అనిపించిందండి. మామూలుగానే దండం పెట్టేసుకొచ్చేసి అనుకున్నాను, కాయ పండేటి దండం పెట్టేసుకొచ్చి అనేసుకున్నాను. కానీ ఏంటంటే ఈ రూపు అవరడం నాకు ఇలా కొత్త చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఇంక నేను ఈ సంవత్సరం ఇలా చేసుకున్నామండి, మరి వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలనేసి కోరుకుంటున్నానండి. మీరు ఈ పూజ విధానం మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయడం మట్టుకు ఎవరు మర్చిపోకండి. నేను కాళ్ళకి దండం పెడుతుంటే నాకు కొంచెం నోడు నొప్పి వచ్చేసింది, నేను వంగలేకపోతున్నాను. నేను బాగా వంగు అక్షింతలు వేస్తా అంటున్నారు ఆయన, కానీ ఇంక నేను వంగలేక పైకి లేసాను. ఇంక నెత్తి మీద చెయ్యేసి అక్షింతలు వేసేయడం జరిగిందండి. అలా జరిగింది, సరదాగా కూడా జరిగిందండి పూజ కూడా. ఇంకో నాకు శారీ ఇచ్చారండి, అమ్మవారు పెట్టిన చీర మామూలుగా పెట్టి బీరువాలో పెట్టేద్దామని చెప్పి నేను తెస్తే మళ్ళీ ఆయన ఎలాగైనా పెట్టి శారీ నీకు ఎలా ఉంటుందని చెప్పి ఇలా నాకు మీదన వేసారండి. మీదన పెట్టి ఇలా సరదాగా చూశారు. అమ్మవారి పూజలు అంటే రెడ్ శారీ పెడితే బాగుంటుంది కదండి, ఈయనకి ఇష్టమండి ఈ కలర్లో ఉంది. అందువల్ల ఎక్కువ ఈ మా హస్బెండ్ శారీస్ రెడ్ గ్రీన్ ఎక్కువ తీస్తూ ఉంటారండి. గ్రీన్ ఇంకా ఇష్టమండి మా హస్బెండ్కి అయితే మటుకి. ఈ రెడ్ గ్రీను కాంపిటీషన్ అయితే బాగుంటుందని చెప్పి తీసారంట. కానీ ఏంటంటే ఇది ఓన్లీ రెడ్ వచ్చిందండి. ఈ శారీతో కూడా కొన్ని ఫొటోస్ నేను పెడతానండి కట్టుకున్న తర్వాత. ఇదిగోండి మేము ఈ లోవతల గుడికి వెళ్ళామండి. పేట రోడ్డులో ఉంది కదండి, ఇక్కడికే వస్తూ ఉంటామండి ఎక్కువ గుడికి అయితే మట్టుకి. వచ్చి ఇక్కడ దర్శనం కూడా అయిపోయిందండి. చాలా చక్కగా జరిగిందండి పూజ అయితే మట్టుకి. సాయంత్రం ఎక్కువ శాతం గుళ్ళోకి వెళ్ళాలి అంటే ఈ గుడికే వస్తూ ఉంటానండి. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఎవరికి వీలైనంత విధంగా వాళ్ళు చెయ్యండి. అందరూ పసుపు రాసుకోండి, అందరూ నీట్గా శుభ్రంగా ఉండండి. ఎక్కువ నైటీలు వేసుకోవద్దు, చీరలు కట్టుకోండి. బాయ్ అండి.